వారి బయట దేశ ప్రయాణంలో ఇది పార్ట్ సిక్స్టీన్ అండి. మా వారైతే దుబాయ్ నుంచి నాకు ఎనిమిది గంటలకల్లా ఫోన్ చేశారు కదా! మళ్ళీ ఇంకొక గంట తర్వాత తొమ్మిది, తొమ్మిదిన్నర మధ్యలో అయితే మళ్ళీ ఫోన్ చేశారనమాట. నేను హ్యాపీగా ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి అప్పుడే వెళ్ళిపోయారా బెహరాను, ఇంత ఫాస్ట్గానా, పది గంటలకల్లా వెళ్తానని చెప్పేసి అన్నారు కదా అని చెప్పేసి అయితే అడిగాను. మా వారు అన్నారన్నమాట చాలా నెమ్మదిగా, ఎక్కడున్నావు, ఒక్కదానివే ఉన్నావా అని చెప్పేసి అయితే అడిగారు. లేదు, నా పక్కన పిన్ని ఉందని చెప్పేసి అయితే అన్నాను. పిన్ని అంటే మా వారు వాళ్ళ చెల్లెనమాట. సరే బయటికి రా అని చెప్పేసి అనేసరికి నేను బయటకు వచ్చేసి అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఆయన చాలా నెమ్మదిగా చెప్పారనమాట నాకు. ఫ్లైట్ మిస్ అయిపోయింది, కనెక్టింగ్ ఫ్లైట్ అని చెప్పి చెప్పగానే నాకు ఫుల్ టెన్షను, బోల్డ్ అన్న ఆలోచనలు మైండ్లోకి వచ్చాయన్నమాట. తెలిసి తెలియని దేశంలో ఆయన చేతిలో ఒక్క రూపాయి కూడా లేకుండా అక్కడ ఎలా స్ట్రక్ అయిపోయారు ఏంటి, మళ్ళీ ఫ్లైట్ టికెట్ వాళ్ళు తీస్తారా లేదా, లేకపోతే మనం తీయాలా అని బోల్డ్ అని ఆలోచనలతో అయితే నేను ఉండిపోయాను. తర్వాత ఏమైంది అనేది అయితే నెక్స్ట్ షార్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ మా అమ్మాయి గారికి అయితే ఫుల్ జలుబు చేసేసిందండి. ఇంకా అందుకని చెప్పేసి తమలపాకులకైతే విక్స్ రాసేసి వాడి ఛాతీ మీద అయితే పెట్టాను.